మిథున మెడలో ఇంతకుముందు అయితే దేవా అయితే గుడిలో తాళి కడతాడనమాట. అదే ఉంచుకొని అయితే ఇంకా పెళ్ళికి వెళ్ళిన శోభనం గదిలో నుంచి అయితే వచ్చేసి ఇంటికి వస్తుందన్నమాట. పోలీస్ స్టేషన్లో అయితే పోలీస్ ఏమో ఈరోజు దేవగాడి పని అయిపోయిందని చెప్పేసి అయితే గన్లోకి అయితే బుల్లెట్స్ లోడ్ చేస్తున్నారనమాట. లోడ్ చేసిన తర్వాత అయితే లాకప్లో నుంచి అయితే బీడీలు వేసి దేవాని అయితే బయటికి తీసుకొస్తూ వస్తున్నారనమాట. బయటికి వస్తుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతుంది. ఎలా అయినా నా కొడుక్కి ఏం కాకూడదు అని చెప్పేసి అయితే దేవుడికి మొక్కుతుందనమాట. మిథున ఏమో మంచిగా రెడీ అయ్యి అయితే ఆ ఆటో మీద నుంచి అయితే దిగుతూ ఉంటుందన్నమాట. ఒక సాంగ్ అయితే వేసుకున్నారు తనకైతే. అప్పట్లాగా మిథుననైతే దేవా చూస్తున్నాడు అనమాట. చూస్తూ ఉంటే దగ్గరకు వచ్చిన మిథున అయితే చూస్తుందనమాట. ఈ ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అయితే ఆ పోలీస్ అయితే అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇదే ఆయన కట్టిన తాళి అని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటుందన్నమాట ఆ పోలీస్ కానిస్టేబుల్కి అయితే. దేవా ఏమో తన వైపు చాలా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉన్నాడనమాట. ఆయన విడిచిపెట్టేయండి అని చెప్పేసి అయితే విడిచిపోయమ విడిచిపెట్టేయమని చెప్పానా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. విడిచిపెట్టేశారనమాట. షూను తన షర్ట్ అయితే తీసుకునే దేవా తన వెనకైతే మిథున వస్తుందన్నమాట. వస్తూ ఉండగా తననే చూస్తూ ఉంటుందన్నమాట. తనకే ఫుల్గా కొట్టేశారు. కొట్టేస్తే ఏమో మెట్ల మీద నుండి దిగుతుంటే జారిపోయాడు అనమాట. జారి పడిపోతుంటే మిథున ఏమో పట్టుకుందనమాట. అప్పుడు తన కళ్ళలో నుంచి మీ వీళ్ళిద్దరు కూడా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసుకున్నారు. If you like this video please like, share, subscribe.